సో గైస్ మేమైతే స్టార్ట్ అయిపోయినాము. కిషోర్ డ్రైవింగ్ చేస్తుండు. డాడీ డాడీ హాయ్ చెప్పు డాడీ. చిన్న తమ్ముడు, పెద్ద తమ్ముడు, మా మమ్మీ మీద కూర్చున్నాం. సో మా జర్నీ అయితే ఇట్లా స్టార్ట్ అయిపోయింది. చలో వెళ్దాం పదండి. సో గైస్ మొత్తానికి అయితే యాదగిరిగుట్టకు వచ్చేసినాము. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. అక్కడ ఉంది టెంపుల్, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. సో గైస్ మొత్తానికి అయితే దేవుని దగ్గర దాకా అయితే వచ్చేసినాము. అయితే కారు మొత్తం పైకే పోయేది, కాకపోతే ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల కార్లన్నీ ఇక్కడనే పార్కింగ్ చేయమంటారు అనమాట. ఈ నుంచి అయితే పైకి మనం బస్సులో వెళ్ళిపోదాం. ఆడికి పోయిన తర్వాత దర్శనం చేసుకునే చూపిస్తాం. ఇంకా మేము దేవుని దగ్గర దాకా పోనే పోలేదు, బొట్టు పెట్టేసుకున్నాం అన్నమాట. చలో పోదాం పర్రి. మనం ఇదే బస్ ఎక్కబోతున్నాం. ఇప్పటికి 2-3 సార్లు గుట్టకు వచ్చినా కానీ ఫస్ట్ టైం అయితే బస్సులో వచ్చిన ఎంత మంచిగా అనిపించిందో. ఎందుకంటే మొత్తం రౌండ్ ఉంటుంది కదా, ఇట్లా గుండ్రంగా తిరుక్కుంటూ రావాలి కదా గుట్ట దగ్గరికి, మంచిగా అనిపించింది నాకైతే. చలో ఇప్పుడైతే దర్శనానికి పోదాం. అండ్ ఇంకొక మాట మీకు తెలుసు కదా, లోపల దర్శనం చేసుకున్నదైతే చూపించలేము, ఎందుకంటే కెమెరా అలో లేదు కాబట్టి. సో దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చిన తర్వాత మిగిలినంతా చూపిస్తాం. సో గైస్ ఇప్పుడే దేవుని దగ్గరికి వెళ్తున్నాము, పైకి ఎక్కుతున్నాము. మా మమ్మీ డాడీ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మా డాడీ మా మమ్మీ అయితే ఇప్పుడే ఫస్ట్ టైం వస్తుర్రు. ఎందుకంటే మా కరీంనగర్కి యాదగిరిగుట్టకి అయితే చాలా లాంగ్ కదా. సో ఎప్పుడైతే దర్శనం చేసుకోలేదు, ఎప్పటి నుంచో రావాలి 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 అనేసి అనుకున్నాము. బట్ లాస్ట్కి నా బర్త్డే రోజు అయితే కుదిరింది. చలో వెళ్దాం పదండి. ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరికి?
చాలా చాలా సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది.
నా ఇష్టదైవమైన లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి వచ్చుడు, నా బిడ్డ బర్త్డే తరపున వచ్చినాం. ఆ దేవుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మా, ఎండ కొడుతుంది, సుక్కలు కనిపిస్తున్నాయి, దమ్మొస్తుంది పైకి ఎక్కాలని. గుడి వ్యూ చూడండి ఎంత బాగుందో. చాలా మంది వచ్చారు ఇవాళ కూడా. డే టైం కంటే నైట్ టైమే ఇష్టం ఈ గుడి రావడం, ఎందుకంటే తెలుసు కదా మీకు లైటింగ్ ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే మన దర్శనానికి వెళ్దాం. గైస్, మీకైతే ఆల్రెడీ యాదగిరిగుట్ట టెంపుల్ అయితే ఒకసారి చూపించిన కార్తీక పౌర్ణమి వీడియోలో మీకు ఆల్రెడీ ఆ విషయం తెలిసిందే. సో ఇవాళ మాత్రం ఓన్లీ మేము దర్శనం చేసుకున్నది అండ్ మా ఫ్యామిలీతో వచ్చింది ఇవన్నీ అయితే చూపించిన. సో ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టడం ఉన్నది, అది చూపిస్తాను.
అదృష్టమే తీ బిడ్డ.
ఎప్పుడు వలిగినా
అట్ట పెట్టి కదా, అన్న పెట్టు.
ఇట్లా అయిపోయింది. మంచిది.
అందరికి రాదు అట్లా. అవి వద్దు, అన్న పెట్టు దేవుని. తాగచ్చు ఏమో.
మంచిది అట్లా.
ఆ కొబ్బరి నీళ్ళు లేరు అయితే.
కార్తీక పౌర్ణమి అప్పుడు ఇక్కడనే దీపారాధన చేసిన నేను. సో గైస్, సక్సెస్ఫుల్గా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు. ఎట్లా అనిపించింది మీ అందరికి?
చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ యాదగిరిగుట్ట ప్రత్యేకత లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ప్లస్ నా బిడ్డ ఇలా బర్త్డే కాబట్టి నా బిడ్డ తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని గుట్ట ఎక్కించి దేవుని దర్శనం చేపించింది.
ఇప్పుడు లాస్ట్ ఏంటిది, ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ లడ్డు ప్రసాదం అయితే దొరకలేదు. ఈసారైనా దొరుకుతుందో దొరకదో చూద్దాం.
నెక్స్ట్ లడ్డు దగ్గరకే పోదాం ఇక.
ప్రసాదం దగ్గరికి వెళ్దాం రండి. గైస్, దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కినాము. బస్ ఎక్కి కిందికి వెళ్ళిపోతున్నాము కార్ దగ్గరికి. నాకు ఈ బస్ ఎక్కితే మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే ఇట్లా గుండ్రంగా తిరుగుతుంది కదా, అదొక అడ్వెంచర్ లెక్క అనిపిస్తుంది. చూడండి. హాయ్ అప్పురి. మన కార్లు ఏమో అక్కడ ఉన్నాయి కనిపిస్తాయి. గవర్నమెంట్ వాళ్ళు ఈ బస్ ఫెసిలిటీ పెట్టయితే చాలా మంచి పని చేసారు. లేకపోతే అన్ని కార్లు పైకి వచ్చి మొత్తం క్రౌడ్ క్రౌడ్ అంత ఇబ్బంది అవుతుండే. ఇట్లా బస్ పెట్టడం అయితే చాలా మంచి పద్ధతి. చూడండి, మంచి హ్యాపీగా వెళ్తున్నాము. మన స్టాప్ వచ్చేసింది. సో గైస్, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా వాళ్ళు అయితే అందరూ ఖుషి. నా బర్త్డేకి అయితే మా ఫ్యామిలీ అందరితో యాదగిరిగుట్టకు రావడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Patas Pilla Haritha వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తే అప్పటి వరకు బాయ్.